హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ కామెడీ పఫ్ స్లీవ్స్ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా మెజర్మెంట్స్తో అయితే స్లీవ్స్ అయితే కట్ చేసుకోండి. మెజర్మెంట్స్ మీద ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి, లేదా టూ ఇంచెస్ అట్లా ఎక్స్ట్రా అనేది ఫ్యాబ్రిక్ తీసుకోండి. ఇప్పుడు కింద నుంచి ఒక ఫోర్ ఇంచెస్ కానీ త్రీ ఇంచెస్ కానీ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. స్లీవ్స్ పొడవు వచ్చేసి పదకొండు పది ఇంచులు ఉంటే ఒక నాలుగు ఇంచుల వరకు ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అదే షార్ట్ స్లీవ్స్ అయితే త్రీ ఇంచెస్ సరిపోతుంది. అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు ఇటు ఇట్లా మార్క్ చేసుకుని దీన్ని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇట్లా నిలువుగా అయితే మడత పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి బార్కి. ఇప్పుడు స్లీవ్స్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు వదిలిపెట్టుకున్నాం కాబట్టి మొత్తం టూ ఇంచెస్ వరకు ఇలాగా ప్లీట్స్ పెట్టుకోవాలి. ఇది మనకి పైన పఫ్ లాగా వస్తుందన్నమాట. మొత్తం స్లీవ్ లెంత్ వచ్చేసి ఏడించులు తీసుకుంటే ఫైవ్ ఇంచెస్ స్లీవ్ లెంత్ వస్తుంది, అంటే స్లీవ్ పొడవు. ఓకే, ఈ విధంగా కామెడీ స్లీవ్స్ అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.